ఉన్నత స్థానంలో ఉండి మహిళల పట్ల గౌరవంతో నడుచుకోవాల్సిన ఆఫీసరే లైంగిక వేధింపులకు పాల్పడ్డారంటూ తాజాగా కొందరు మహిళలు ఫిర్యాదు చేశారు. ఈ ఘటనపై రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ అధికారులు విచారణ చేపట్టారు. వివాదాస్పద వ్యాఖ్యలు, వేధింపుల ఘటనపై డీఎంహెచ్ఓపై ఉన్నతాధికారులు ఫైర్ అయ్యారు. లైంగిక వేధింపుల ఘటనపై director of public health family additional director Amar Singh Naik ఆధ్వర్యంలో ఎంక్వైరీ జరిగింది. kamareddy జిల్లా వైద్యాధికారి లక్ష్మణ్ సింగ్పై గత పది రోజుల క్రితం ఇరవై మంది మహిళా మెడికల్ ఆఫీసర్లు వివాదాస్పద వ్యాఖ్యలు, లైంగిక వేధింపులకి గురి చేస్తున్నారని రాష్ట్ర వైద్య శాఖ అధికారులకి జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేశారు. ఈ మేరకు ఈరోజు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ అధికారి అమర్ సింగ్ నాయక్ జిల్లా కార్యాలయంలో జిల్లా డీఎంహెచ్ఓ లక్ష్మణ్ సింగ్పై వచ్చిన ఆరోపణలపై విచారణ చేపట్టారు. ఈ ఘటనపై మహిళా మెడికల్ ఆఫీసర్లు దేవునిపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ విచారణలో మహిళా మెడికల్ ఆఫీసర్లు రాష్ట్ర విద్యా ఆరోగ్య శాఖ అధికారి ముందు గోడు విన్నవించుకున్నారు. వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన లక్ష్మణ్ సింగ్పై విచారణ అనంతరం చర్యలు తీసుకుంటామని తెలిపారు. మహిళా మెడికల్ ఆఫీసర్లకి మద్దతుగా kamareddy ఎమ్మెల్యే రమణారెడ్డి విచారణ చేపడుతున్న కార్యాలయానికి వెళ్లారు.
మేము జరిగింది, మాకు ఖచ్చితంగా హరాస్మెంట్ జరిగింది, మాకు ఇబ్బంది పెట్టారంటే అందరి ముందట ఓపెన్గా చెప్పేసి, అమ్మ అందరి ఇళ్ళల్లో ఆడోళ్ళు ఉన్నారు, అందరి.